నైట్ డ్యూటీకెళ్తారు గదా!
ఉమ్,
ఎళ్ళినప్పుడు ఆమె ఎవరెవరినో తీసుకొస్తది. మా వదిన అట్లా బ్యాడ్ అని తెలిస్తే మా అన్నయితే బతకరన్నా.
ఉమ్.
బాగంటే బాగా ఇష్టం మా వదినంటే.
హలో హలో ఒక్క నిమిషం. ఆ, ఏమండి
నువ్వు బయటికి వెళ్ళాలి ఇప్పుడు.
బయటకు వెళ్ళేది కాదు, ఏంది
కళ్యాణ్ కొడతాను ఇప్పుడు, అసలు బయటకు పంపిపోతే. ఏ నువ్వేంటి అసలు, నువ్వేంటి అసలు నువ్వు తీసుకొచ్చింది
పాతనా ఆమె తెలుసుకోసావా?
నువ్వు బాగా ఎక్స్ట్రా చేస్తున్నావు నువ్వు.
కాకుండా అంటావు ఇప్పుడు.
నువ్వు మారుతావా మారవా?
ఏంటి మారేది అసలు? నువ్వెవరు చెప్పడానికి? మా ఇంటికి వచ్చి కెమెరాలో పెట్టి సీక్రెట్ గా రికార్డ్ చేశాను, మేము కూడా పెడతాం.
మీ మీదకి వచ్చి మాట్లాడుతుంది
ఏ నువ్వే వెళ్ళవయ్యా బయటికి ఫస్ట్. ఏంటి నేను మారేది? నువ్వెవడు నన్ను మార్చడానికి?
ఏంది
ఏ ఏ నువ్వు పంపించవే అసలు, నువ్వు వెళ్ళవే. నీ నీ అన్నతో నీ అన్నతో నేను నీ అన్నతో నేను చెప్తానే ఇప్పుడు.
నువ్వు అదంతా కదా పన్నాడు పోలీసు.
బాయ్ ఫ్రెండ్ కదా, అదే చెప్తా మీ అన్నయ్య రావాలి చెప్తా. ఏ
Hi friends, welcome to my channel. నేను మీ Venkat. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఒక సిస్టర్ ఉండ్రు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా?
నమస్తే. నా పేరు సంధ్య అండి.
సంధ్య.
ఆ!
ఓకే, మీకు సమస్య ఏంటి అసలు?
సమస్య ఏంటంటే మాది విజయవాడ అన్న.
ఉమ్.
మేమిక్కడ రెంట్‌కుంటున్నాము. ఆ! ఇక్కడ రెంట్‌కుంటున్నాం.
ఎవరు?
అన్న, నేను, వదిన.
ఉమ్,
అన్నయ్య నైట్ డ్యూటీ చేసుకుంటారు వాచ్‌మెన్‌గా.
ఉమ్,
నేను కూడా బట్టల షాప్‌లో ఆహ్, సేల్స్‌మెన్‌గా ఉన్నా నేనక్కడ.
ఉమ్.
అయితే అన్న, మా వదిన కొంచెం క్యారెక్టర్ బాలేదన్న.
ఏమైందమ్మా?
ఏమైందంటే ఆమె ఎవరెవరినో తీసుకొచ్చుకుంటుంది. ఆళ్ళది ముందే మా అన్నయ్య బాగా ఇష్టపడి చేసుకున్నాడు ఆమెని.
ఉమ్,
నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా. అసలు నాకు ఎవరికి చెప్పన్నా కూడా ఇప్పుడు అర్థమైతలేదు. మాకు వెనక ముందు ఎవ్వరు లేరు. అన్నయ్య నేనే ఇంకా.
ఉమ్,
ఆమెను ఆమెను కూడా నేను కూడా బానే చూసుకుంటా.
ఓకే.
అయితే నేనే రెండు మూడు సార్లు చూసినా అన్న నైట్ డ్యూటీకెళ్తారు గదా!
ఉమ్,
ఎళ్ళినప్పుడు ఆమె ఎవరెవరినో తీసుకొస్తది.
ఉమ్,
ఏమన్నా అంటే మా ఫ్రెండ్ అంటది. ఎవరెవరో ఫ్రెండ్ ఊకూకే ఇంటికి వస్తారా అన్న?
అదే. ఆ,
ఆ! అయితే నేనున్నా అని కూడా ఆమె ఇంత కూడా భయం అను లేదు ఆమెకు.
ఉమ్,
నేను కూడా అన్నకు చెప్దామంటే ఆమె ఆమె అంటే మా అన్నకి బాగా ఇష్టం.
ఉమ్,
మాకు కూడా ఎవ్వరు లేరు కాబట్టి ఇంకా అన్నీ ఆమెనే కాబట్టి అసలు చెప్పుకోలేకపోతున్నాం. ఏమన్నా మా వదిన అట్లా బ్యాడ్ అని తెలిస్తే మా అన్న అయితే బతకరన్నా.
ఉమ్.
బాగంటే బాగా ఇష్టం మా వదినంటే.
అందుకనే మిమ్మల్ని ఇప్పుడు వేరే వాళ్ళు ఇట్లా అన్నారన్నమాట. మేము మీకు చెప్తే ఏమన్నా మీరేమన్నా చేస్తారేమో, ఏమన్నా చెప్తారు కదా! మీకు సంజ సంజాయిద్దామని అట్లా మీకు చెప్పినా అన్నా నేను.
ఇప్పుడు ఉండరు అమ్మాయి ఇక్కడే ఉంటా.
ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడు ఆమె ఇంకేం చెప్తదో, ఏమంత రచ్చ చేస్తదో ఆమె అయితే కొంచెం నోరైతే బాగానే ఉందన్న.
మీ అన్నయ్య కూడా
అన్నయ్య లేరు. అన్నయ్య లేరు.
ఎక్కడికి వెళ్ళిందమ్మా?
అన్నయ్య డ్యూటీకెళ్ళిండ్రు. వేరే అబ్బాయి ఎవరో వచ్చిండ్రు. నన్ ఆ!
వదిన ఉందా?
ఇద్దరు కలిసి ఉన్నారు ఇప్పుడు ఇంట్లో.
సరే, ఇదే కదా.
ఇదే ఇదే రూము.
సరే పదండి. ఇదేనమ్మా, ఒకసారి డోర్ కొట్టు,
వదినా, వదినా, వదినా,
గట్టి కొట్టమ్మా.
ఏంటి నీకేం పని లేదా?
ఒకసారి ఒకసారి డోర్ తీ వదిన, పని ఉంది లేదు తెలుస్తుంది.
ఇల్లేనమ్మా.
ఈమె మా వదిన.
హలో హలో, ఒక్క నిమిషం, ఏమండి? హలో, ఏమైందమ్మా?
ఏమి ఎవరు మీరు?
ఒక్క రావచ్చా?
ఎవరితను?
ఎవరైనా ఇదమ్మా ఇట్లా
నా ఫ్రెండ్. ఏంటి ఏంటి ఎవరు వీళ్ళు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను లోపల ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దని? ఏంటి ఏంటి ఎవరు ఇతను?
ఏందేంటి ఏందేంటి
ఎవరు అసలు? ఎవరిని తీసుకొచ్చావు నువ్వు? ఎవరెవరిని ఇంటికి తీసుకొస్తున్నారు?
అది ఎవరు ఎవరు తీసుకొస్తుర్రు? నువ్వు తీసుకొస్తున్నావు మా అన్న లేనప్పుడు.
మీరెవరండి ఇంతకీ? బయటికి వెళ్ళండి మీరు, మీరు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
అరే మాట్లా అరే మాట్లాడడానికి వచ్చినావమ్మా. మా
లేదు లేదు నేను మాట్లాడలేదు, బయటికి వెళ్ళండి మీరు, బయటికి వెళ్ళండి.
దేనికి అసలు
మీరెవరు? ఏ సంజయ్ నువ్వేంటి ఏం చేస్తావు చెప్పు. ఏంటి
ఏమైందమ్మా ఇప్పుడు?
ఇంతే అన్న, అన్న అన్న ఇంతే
ఏమైంది కాక ఏమైంది?
ఏమైంది కాదు, మీరెవరు?
చేస్తుంది అన్న.
మీరెవరు అసలు లోపల రావడానికి?
ఇంతే ఇంతే. ఈమె ఈమె మాకు ఎవరు లేరని వాళ్ళ అమ్మ వాళ్ళు కొంచెం రిచ్ కిడ్స్, ఎవరు లేరని మమ్మల్ని ఆట ఆడుకుంటది మా అన్నని నన్ను.
ఏ నోరు మూయి.
ఏందమ్మా ఇప్పుడు నేను ఏంది ఇప్పుడు?
మీరెవరు సార్ ఇంతకీ?
కాదు ఇప్పుడు ఆహా, తను ఏమైతుంది?
మీరు మీరు బయటికి వెళ్ళండి ఫస్ట్, మీరు బయటికి వెళ్ళండి.
బయటికి వెళ్తానండి, బయటికి వెళ్తాను.
మా ఆడబిడ్డ మేమేం చూసుకుంటాము, మీరు బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్ళండి సార్, మీరు బయటికి వెళ్ళండి సార్ ఫస్ట్.
ఏం చూసుకుంటావు? ఏం చూసుకుంటావు? ఏం చూసుకుంటావు అంటున్నా.
మీ అన్నయ్యకి నేను ఫోన్ చేస్తాను, మీ అన్నయ్యకి చేస్తా.
చెయ్యి చెయ్యి, ఏం చేస్తావు? చెయ్యి, ఏం చెప్తావు?
నువ్వు ఎవరినో తీసుకొచ్చావు ఇంటికి,
ఆ ఏమని చెప్తావు?
ఇగో
చెయ్యి, చేయని అమ్మా, చేయని.
నువ్వెవరు?
అన్న అన్న అంటే నీకు ఇష్టమని ఆయన నువ్వు ఏం చెప్పినా వింటాడని నువ్వు ఆట ఆటలాడుతున్నావు అంతే.
నువ్వెవరు? అసలు ఇతనెవరు ఇతను ఎవరు
నువ్వు ఆటలాడు.
హలో, మాట్లాడే.
తీసుకొచ్చావు? ఎవరెవరిని ఇంటికి తీసుకొస్తారు మీరు?
మీ పేరు ఏం పేరు? మీ పేరు ఏం పేరు?
మా పేరు ఏమైతే మీకు ఎందుకండి?
ఆ మే సరే, ఆగు ఆగు ఆగు, ఆవేశపడుతుంది.
మీ అన్నయ్య ఫోన్ చేస్తాను.
ఈ మేవరు?
నా ఆడబిడ్డ.
ఆడబిడ్డ, ఆడబిడ్డే కదా.
అవును నా మా ఆడబిడ్డ.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాయన వాళ్ళు? నేను వచ్చినప్పుడు ఉన్నాయన వాళ్ళు
ఎవరైతే మీకు ఎందుకండి? మీకెందుకు చెప్పాలి నేను? ఏ సంధ్య నువ్వు బయటికి తీసుకెళ్ళ, అతను బయటికి వెళ్ళ.
ఏంటి? ఆ కాదు, ఏంది ఎక్స్ట్రా మాట్లాడుతున్నా? హలో హలో, నీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతావు.
హలో మీ ఏం మాట్లాడతావు?
ఆడపిల్ల నువ్వు అనుకుంటున్నా.
మా ఇంటికి వచ్చి నువ్వేం మాట్లాడతావు?
ఆహా, ఆడపిల్ల నువ్వు అనుకుంటున్నా. అలే ఇప్పుడు అలా అన్నయ్య అమ్మాయి కూడా అనుకుంటున్నావా?
ఏంటి
అమ్మాయి కూడా అనుకోనేనా?
సంధ్య ఇప్పుడు నువ్వు మర్యాద బయటికి తీసుకెళ్ళి అతను, లేకపోతే ఏం కూడా జరిగితే నాకే తెలియదు,
ఏం చేస్తావు? హలో, ఏం చేస్తావు?
ఆయన ఎవరో చెప్పు.
కొట్టేస్తాను
ఏంది
ఆయన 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 ఎవరో చెప్పు.
నేను నా ఫ్రెండ్స్ వస్తారు, మా రిలేటివ్స్ అండి
ఇప్పుడు వెళ్ళిపోయిన ఆయన ఎవరో చెప్పు.
ఏది పడుకుంటు బెడ్ మీద పడుకుంటారా ఇద్దరు కలిసి?
వస్తారు. అవును రెస్ట్ తీసుకుంటున్నారు, తప్పే ఉంది. అసలు నువ్వెవరు? నువ్వెందుకు లోపలికి వచ్చావు? నువ్వు బయటికి వెళ్ళు, నువ్వు బయటికి వెళ్ళాలి ఇప్పుడు.
ఏంటి లోపలికి వచ్చింది? బయటకు వెళ్ళేది కాదు.
సంధ్య నువ్వు కొడతాను ఇప్పుడు, అతను బయటకు పంపిపోతే.
ఏంది నువ్వు ఇంతసేపు ఎగిరి ఎగిరి పడతావు కదా, అక్కడ కెమెరా అయితే రికార్డ్ అవుతుంది. చెప్పు ఏంది?
కెమెరా ఉండని ఏముండని, నువ్వెవరెవరిని ఇంటికి తీసుకొస్తున్నావు? నేను మీ అన్నయ్య ఫోన్ చేస్తాను, నువ్వు మర్యాదగా.
అరే ఆగు, నువ్వు చేస్తా దేని చేస్తావు?
ఏ నువ్వు బయటికి వెళ్ళవయ్యా ఫస్ట్.
చేసి చెప్తావా? ఆ చేతి చెప్తావా?
నువ్వెవరవయ్యా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు?
ఇంకొంత పడుకున్నా.
ఏ నువ్వేంటి?
ఆగా, ఇంకేంటి లేడీస్ ఉంది, ఆగా.
ఏ నువ్వు కాదు, నువ్వెవరెవరినో తీసుకొచ్చి నువ్వెవరవయ్యా అసలు?
ఆమెతో ఆమెతో ఎందుకు పోతున్నావు?
నీకు ఎందుకు సమాధానం చెప్పాలి నేను?
బుద్ధురాలు ఏమన్నా మనిషిపోయే మనిషి అంకల కాదు.
ఏంటి బుద్ధి గురించి మాట్లాడుతున్నావు?
ఏమని చెప్తావు? వాళ్ళందరికీ ఇంకొంత పడుకుంటున్నా అని చెప్తావా?
నువ్వు ఎక్కువ మాట్లాడతావు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు మంచిగా మాట్లాడు.
నువ్వు రియల్ గా కనపడవు. నువ్వు ఏమేం చేస్తున్నావు వాళ్ళ చూపిన అదే వీడియో ఉంది.
మా చుట్టాలు చెప్పుకోవయ్యా, వాళ్ళన్నీ కూడా తెలుసు చుట్టాలు వచ్చారని ఇంటికి.
ఏంటి చెప్పుకునేది? ఆ అమాయకుడని వాడుకుంటున్నావా?
నువ్వు ఎవరినో తీసుకొచ్చి నీ బాయ్ ఫ్రెండ్ తీసుకొచ్చి ఇక్కడ అడిగిస్తే నేను భయపడతాను.
ఏ మూతి పనులు రాళ్ళతో చెప్తున్నా, ఎక్కువ తక్కువ మాట్లాడకే.
ఏ ఏ నాకు అర్ధ గంట గొంతులేసింది ఏంటి? ఏ నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళవయ్యా.
అయితే పాతనే ఆమె జోలికి
ఏ నువ్వేంటి అసలు, నువ్వేంటి అసలు నువ్వు
నువ్వు నువ్వు
పోతావా?
తీసుకొచ్చేది కాకుండా
నువ్వు నువ్వు బాగా ఎక్స్ట్రా చేస్తున్నావు, నువ్వు బాగా ఎక్స్ట్రా చేస్తున్నావు, నువ్వు ఎక్స్ట్రా చేస్తున్నావు బాగా.
హలో, నువ్వు ఎవరు చెప్పుకోలేదు, ఎవరు చేయలేదు అనుకుంటున్నావేమో.
ఏం చేస్తారు, ఏం చేస్తారు?
అసలు మామూలుగా ఉండే చెప్తున్నా. వీడియో అంతా ఉంది కదా, ఇన్ని రోజులు ప్రూఫ్.
ఉంటే ఉన్నాయి, వీడియో ఉంటే నాకేంటి? నేనేం తప్పు చేయలేదు. ఏమి తీసుకొచ్చి నిన్ను అడిగేసింది చూడు.
తప్పు చేయడం ఆడింది పారిపోతుందమ్మా.
ఇది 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 రికార్డ్ అవ్వాలి.
అవును తప్పు.
అన్న తప్పు చేయంటే ప్యాంటు బట్టలన్నీ ఇప్పేసుకొని ఉన్నాడా?
ఏమా? అవును, రెస్ట్
మరి
బట్టలన్నీ ఇప్పేసుకొని
తీసుకున్నాడమ్మా.
మీ ఎలాగ మీ రిలేటివ్స్ అన్నావు కదా, మరి ఎందుకు పారిపోయిన?
ఉన్నాడా? ఆ ఏంటి
ఎందుకు ఉండొచ్చు కదా.
అదే మీరు వచ్చి కెమెరాలు తీసుకొని వస్తే వాళ్ళు పద్ధతి గల్లోళ్ళు.
ఆ అవును, ఆ కరెక్ట్ మాట్లాడు, సూపర్ గా మాట్లాడు.
నీకులాగా బరి తెగించి తీసుకొచ్చి ఇళ్ళకి తీసుకొచ్చి మాట్లాడేస్తున్నావు కదా.
బరి తెగించింది నువ్వు, బరి తెగించిందని నువ్వు.
ఏ నువ్వు నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళవు.
ఏంటి పోయేది నీ వల్ల?
నువ్వు వెళ్తావా? నీ మీద కూడా చేసుకోవాలి వచ్చింది.
ఏంటి చేయ లేకపోతే ఏంటి ఏంటి కొట్టింది ఎవరిని చెప్పలేకుండా ఒకటే మాట, నువ్వు
కొట్టిన తర్వాత కొట్టానన్నట్టు నువ్వు సంజయ్, నువ్వు బయటికి పంపిస్తావా లేదా?
ఎందుకు పంపించాలి? ఎందుకు
మారుతావు
మీ అన్నయ్యని పిలవాలా లేదా?
పంపించాలి? నువ్వు నువ్వు మమ్మల్ని ఆడుకుంటున్నావు, అర్థమవుతుందా?
అమ్మా. నీతోటి గొడవ పెట్టడానికి, నీతో కొట్టుకుంటానికి రాలేదు, నాకు
ఆ
ఇప్పుడు ఏమంటావు నువ్వు?
అవసరం లేదు. నేను ఒకటే మాట చెప్తున్నా, నువ్వు మారుతావా మారవా?
నువ్వేమంటావు ఇప్పుడు? ఏంటి మారేది అసలు? నువ్వెవరు చెప్పడానికి? నువ్వెవరు? నా మొగుడు లేని బాధ మీకేంటి? నా మొగుడుకు తెలుసు.
ఆ అమ్మాయి ఏమో నా దగ్గరకు వచ్చి ఏమని వచ్చిందో తెలుసా? నేను మా అన్నయ్య కష్టపడుతున్నా, మా అన్నయ్య వాచ్మెన్ గా చేస్తున్నా, నేను బట్టల షాప్ లో చేస్తున్నా, మా వదిన ఇంటికాడ ఉండి ఎవరితో పడితే వాళ్ళతో ఉంటుంది, గలీజ్గా చేస్తున్నా అని చెప్పి
ఇది షాపులకి వెళ్ళి ఎవరెవరినో తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి అలా మాట్లాడేస్తుంది. మీ అన్నయ్య రావాలి, నేను చెప్తా, నేను
ఎవరెవరో తీసుకొచ్చి నేను
ఇప్పుడు ఇప్పుడు కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా, కెమెరాలో
తేలుస్తాను, నేను తెలుసు. నువ్వు అసలు ఎవరు
ఏ
కెమెరాలో
ఎవరు
ఇట్లా
నువ్వు నువ్వు కథలు పడకు, నువ్వు కథలు పడకు.
ఎవరు?
ఇగో నువ్వంటే మా అన్నకి ఇష్టమని నేను గమ్మున ఉంటున్నా, అర్థమవుతుందా?
మాట్లాడుతున్నావు
అర్థమవుతుందా?
కాదు కాదు, ఒక నిమిషం ఏమవుతుందమ్మా?
నీ గురించి తెలిస్తే
ఇప్పుడు మా అక్కడ రికార్డు ఉందిగా, పోయి మీ ఛానల్ ఇచ్చుకుంటావు.
ఉంటే ఇచ్చుకోండి ఇచ్చుకోండి, ఏమిస్తారు ఇచ్చుకోండి.
పోలీస్ పోలీస్ స్టేషన్ ఇట్లా ఏమని పెడతావు?
నేను పోలీస్ కేసు పెడతా. మా ఇంటికి వచ్చి రికార్డ్ చేశారని, మా ఇంటికి వచ్చి కెమెరాలో పెట్టి సీక్రెట్ గా రికార్డ్ చేశారని మేము కూడా పెడతాం.
ఏ దేనికి పెట్టిర్రు? ఊరికే రికార్డింగ్ ఎందుకు పెట్టిర్రు?
పెడతావు. మీరు దేనికి పెట్టారు మరి? ఆడపిల్లలు నేను ఇంట్లో కెమెరాలు పెట్టడం ఏంటి?
ఆడపిల్లలు ఇంట్లో కెమెరాలు పెట్టలే, మీరు ఉంటే వస్తున్నాం, మీరు ఎట్లా కలిసి
ఇక్కడ మీ ఎందుకు మీరు
నేను
ఉంటారో ఎట్లా
ఎందుకు వస్తారు మా
తీసుకొస్తే వచ్చిండు, నేను
ఆ
పర్మిషన్ లేకుండా?
తీసుకొస్తే వచ్చిండు,
అమ్మాయి తీసుకొస్తే వచ్చినామ్మా
నువ్వెందుకు
నేను తీసుకొస్తా.
తను.
తీసుకొస్తావు?
నువ్వు ఇట్లా నాటకాలు చేస్తున్నావు మా అన్న లేకన్నా ముందని తీస్తాడని నేను ఎన్ని వంద సార్లు చెప్పినా,
నువ్వు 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 నీ ఉంచుకున్నవాడు చేసుకొచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నావు.
ఏ
ఏ ఏంటి గొంతు లేస్తుంది ఏంటి?
వంద సార్లు చెప్పినా,
ఏ మనిషి వెనకాల
వంద సార్లు చెప్పినా, వంద సార్లు చూసినా ఈమెను. నువ్వు కావాలనే చేస్తున్నావు అంతా. ఏం అన్నయ్య
నువ్వు ఇంకొకటి
సంధ్య సంధ్య
సరిపోతట్లేడా? అన్న
ఇటు మాట్లాడు, ఇటు మాట్లాడు.
ఇంగో సంధ్య, ఇప్పుడు ఆడు వెళ్ళకపోతే మాత్రం నీకు పడతాయి దెబ్బలు.
సరిపోతలేడా నీకు? నీకేం తక్కువైతుంది? నీకేం తక్కువైతుంది చెప్పు. ఆ పడాలి చూద్దాం.
వెళ్ళకపోవడం కాదు, ఇది నీకు నీతో మాట్లాడి నీకు వచ్చినావు, ఏదో గొడవ పెట్టుకుంటా నీతో మాట్లాడటానికి ముద్దుగా రాలే, నువ్వు మంచిదాన్ని నేను రాలే, చెప్ప నీకు వచ్చినావు, మారుతావా
ఆ
ఏం చెప్తారు మీరేంటి నాకు చెప్పేది?
మారవా అని.
మీరేంటి అసలు? నువ్వెవరు?
సరే ఏమనుకుంటున్నావు అమ్మా?
ఫస్ట్ నేను కేసు పెడతా మీ మీద, నేను పెడతాను.
కేసు పెట్టు, నువ్వు పెడదా? ఓకే.
నీకేం తక్కువైతుంది?
ఇంటికి తీసుకొచ్చి గొడవ చేపించేదాకా.
నీకేం తక్కువైతుందని ఇట్లా పనులు చేస్తున్నావు?
సంధ్య, నువ్వు ఇప్పుడు ఈ టైంకి షాప్ లో ఉండాలి.
నీకేం తక్కువైతుంది?
వాడు ఎవరన్నా తీసుకొచ్చావంటే మేము లేమనుకొని ఎవరన్నా పురుగులేమన్నా తీసుకొచ్చావు కదా.
ఎందుకు ఆ ఈ టైంలో ఈ
ఏయ్
ఏ ఏంటి చెప్పు,
టైంలో షాప్ లో
ఏం మీ మీరు నేనంటే హలో హలో హలో
మీరెవరు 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 అసలు? ఫస్ట్ మేము కూతుర్లా చూసుకుంటుంటే కూతుర్లా చూసుకుంటుంటే ఇది తీసుకొచ్చి పరువు తీసిద్దా మమ్మల్ని.
ఇట్లనే అన్నా, ఇట్లనే గయ్యాడన్నా. ఇది మీది మీదికి వస్తుంది, మీది మీదికి వస్తుంది.
కూతురులాగా చూసుకునేది కాదండి,
అసలు నువ్వెవడో, నువ్వు బయటికి పోవయ్యా ఫస్ట్.
మీ మీదకి వచ్చి మాట్లాడుతున్నాండి.
ఏ నువ్వెళ్ళవయ్యా బయటికి ఫస్ట్. నువ్వు నన్నే కొడతావా? నీ అంత చూస్తాను. నువ్వు నన్ను కొడతావా?
ఏ
చూసుకుంటాను, నేనేంటో చెప్తాను.
ఏం చూసుకుంటావు?
అది ఎవరో చెప్పటం, నువ్వు తీసుకురావటం, ఇంటికి నేను ఒక్కదాని ఉన్నప్పుడు నా మొగుడు లేని టైంలో ఏ నువ్వెవడు అయ్యా కొట్టడానికి?
అమ్మా నేను చాలా జాగ్రత్తగా మాట్లాడినా.
నన్ను ఎందుకు కొట్టావురా?
ఎందుకు కొట్టినా? ఎందుకు కొట్టినా?
అసలు నువ్వెవడు నన్ను కొట్టడానికి? నువ్వు బయటికి వెళ్ళరా ఫస్ట్, నువ్వు బయటికి వెళ్ళురా, నువ్వు బయటికి వెళ్ళురా, నువ్వు బయటికి వెళ్ళు.
హలో, నువ్వు దూరంగా ఉండి మాట్లాడు. నువ్వు ఎలా ఇప్పుడు ఇప్పుడు ఒకసారి కొట్టగానే నాలుగు సార్లు పడతావు, నాలుగు సార్లు పడతావు చెప్తున్నా.
నువ్వు కొట్టి చూడు, ఈసారి కొట్టి చూడు, ఈసారి కొట్టి చూడు, ఏ చూడు, ఈసారి కొట్టి చూడు.
ఏం చేస్తావు? నువ్వు చేసేది ఏంది? వాళ్ళకి ఎవరు ఆగో
నా మొగుడికి నేను ఫోన్ చేసుకుంటాను.
నీ మొగుడికి చేసుకుంటావు నువ్వు. చాలా నిమ్మలంగా మాట్లాడుతున్నా, ఓపిక చాలా తక్కువ ఉంది, నిమ్మలంగా చెప్పినప్పుడు వింటేనే.
నువ్వు మీ అన్నయ్య లేని టైంలో తీసుకొచ్చి వాడెవడో చదువు కొట్టేస్తావా? నీ అంత తెలుస్తాను ఉండవే.
అరే ఎవరు కొట్టలేదమ్మా, నువ్వు చేసిన మాటలే.
అసలు ఫస్ట్ నేను ఇంట్లో నుంచి గట్టి ఆగురా.
ఏం మాట్లాడు, ఇట ఇటు నాతో మాట్లాడు, నాతో మాట్లాడు.
నువ్వు
రాగి అంటే మూతి పనులు రాదు చెప్తున్నా, చాలా జాగ్రత్త మాట్లాడుతున్నా. ఏమనుకుంటున్నావు? పోలీస్ స్టేషన్ కంటే ఓన్ చెప్పుకోండి చెప్పుకోండి పోదా నడు పోలీస్ స్టేషన్ పదా పోదా మరి.
వాడెవడో తీసుకొచ్చి నన్ను కొట్టేస్తావా? తెలుస్తా, నీ అంత తెలుస్తా.
మారుతావా మారవా అని అడుగుతానికి వచ్చిన.
ఏంటి నేను మారేది? నువ్వెవడు నన్ను మార్చడానికి?
మారు మారు.
నువ్వెవరు? నువ్వే నేనేం చేశానని మారమంటావు?
ఏం చేసినావు కనిపించింది కదా.
వాళ్ళు మా చుట్టాలు, మా రిలేటివ్స్.
ఏ చుట్టాలు గిట్టాలంటే బాగా చెప్తున్నా, అస్సలు నువ్వు చేసే పనులకు చుట్టాలు గిట్టాలు ఆల్రెడీ అమ్మాయి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
నువ్వు చెయ్యి కింద దించి మాట్లాడు, దించి మాట్లాడు, చెయ్యి దించు, కింద దించి మాట్లాడు.
దేనికి దించుతున్నావు నువ్వు? నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? మీదకి ఎట్లా వస్తున్నావు మనిషి మీదకి?
ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలో నీకు తెలియట్లేదు.
ఇష్టం వచ్చిన ఆడపిల్లలతో ఎలా మాట్లాడు?
నువ్వు కొడతావా?
నువ్వు నాకు చెప్పాలి, నువ్వు నాకు అసలు పోలీస్ స్టేషన్ పాప అమ్మ, ఇదంతా కదా పోలీస్ స్టేషన్ పాప, అది
నువ్వు అయిపోయావురా, నువ్వు అయిపోయావురా, నువ్వు అయిపోయావురా, నువ్వు నా చేతిలో అయిపోయావురా.
ఉన్నాడు అన్న పోదాం.
పోలీస్ స్టేషన్ పాప నడు.
వెళ్దాం వెళ్దాం, నా మొగుడు వస్తాడు, ఫోన్ చేశాను, వస్తాడు వస్తాడు.
వెళ్దాం వెళ్దాం. ఎవరు రాని మీ ఆయనకు మొత్తం చెప్తే అప్పుడు
ఏమే నువ్వు మీ అన్నయ్య లేని టైంలో తీసుకొచ్చి వాడెవడినో తీసుకొచ్చి నువ్వు నన్ను కొట్టేస్తావా?
ఎవ్వరు కొట్టలేదమ్మా నీ లెక్క.
అన్నకు అన్నకు చెప్పకుండా నేను ఇంకా కడుపులో దాచుకుంటున్నా అది నువ్వు.
ఆమె అది కాదు, ఎఫైర్లు పెట్టుకోనికి ఎవరితో పడితే అంతో ఎఫైర్లు
ఆ
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
పెట్టుకోనికి.
ఏ ఏ ఏ నువ్వు పంపించవే అసలు, నువ్వు వెళ్ళవే.
ఏంది
నీ నీ అన్నతో నీ అన్నతో నేను నీ అన్నతో నేను చెప్తానే ఇప్పుడు.
నువ్వు అదంతా చెప్పన్నాడు. పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ నడు నడు అమ్మా.
చెప్పు చెప్పు రాని వచ్చినాకనే అప్పుడు నువ్వు ఉండేది చూస్తావు.
ఏ నువ్వు వెళ్ళు, నువ్వు బయటికి వెళ్ళు.
నేను అసలు పట్టుకోమ్మ ఇక్కడ నడు.
వెళ్ళాలి, కేసు పెడతాను నేను,
నడు
ఏం పెడతావు నడు.
కేసు పెడతాను ఫస్ట్ కేసు పెడతాను, పెడతాను.
పోదాం దా, దా పోదాం దా, పోలీస్ స్టేషన్ పోదాం దా, పోలీస్ స్టేషన్ పోదాం దా, దా పోదాం దా, పోలీస్ స్టేషన్ పోదాం నడు నడు
ఏ ఏంటిరా ఏంటి ఆ, పెడదాం పెడదాం
ఆగిటా
నడు పోదాం నడు
పెడదాం.
ఏం చెప్పు అసలు మాట ఒకటే మాట్లాడుతున్నామ్మా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
పెడతా.
నువ్వు ఇట్లా మనుషుల మీదకి ఎగబడి గుడ్డ
ఏ నువ్వు చెప్తే మాట మారేదండి. నేను నేనేం చేశాను నువ్వు మారమంటావు? నా ఇంట్లో వాళ్ళు నా మొగుడు, నా అత్త మామ, నా అమ్మ నానే చెప్పరు, నువ్వెవరో చెప్పడానికి?
అంటే వాళ్ళు ఇప్పుడు మీ
ఇదేమో తీసుకొచ్చి నీ బాయ్ ఫ్రెండ్ కదా, అదే చెప్తా మీ అన్నయ్య వాళ్ళు చెప్తా. ఏ
ఈ అమ్మాయి ఇట్లా చేయలేదు, ఈ అమ్మాయి ఇట్లా కాదు
ఇదే ఎంతమందితో తిరుగుకుంటా ఇప్పుడు తీసుకొచ్చి వండి నువ్వు షాపుల దగ్గర ఎంతమందితో తిరుగుతున్నావు నువ్వు? ఇది కూడా చెప్తా.
చూడన్నా చూడన్నా ఎట్లా మాట్లాడుతున్నా.
ఈ టైంలో నువ్వు షాప్కి వెళ్ళకుండా ఈడేవాడే అసలు?
చెప్పమ్మా. సరే సరే హలో కాదు, హలో ఒక్క నిమిషం ఉండు.
వీడెవడు తీసుకొచ్చావే నువ్వు? ఎవడెవడో తీసుకొస్తున్నావు అనమాట. ఉన్నారా లేరా చూసుకోవడానికి.
సరే ఓకే కదా, ఎవరు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నావు నువ్వు నిలిపి నీ బాయ్ ఫ్రెండ్స్ గురించి ఆమె వీడియో తీసేట ఉంది కదా, నిరూపిద్దాం.
ఆ, ఆ.
తీసుకోండి, అదే తీసుకున్నా చూసుకుంటా.
పద పోలీస్ స్టేషన్ నడువురి, నడువమ్మా నడువు.
అసలు నీ వదిలేస్తే ఫస్ట్ నిన్ను బొక్కలే వేస్తాడా ఫస్ట్.
సరే నన్నే బొక్కలేస్తున్నాను పద పోలీసు నడువమ్మా, నువ్వు కూడా నడు,
పదరా రా
నడు పోదాం నడు
తీసుకొని బా. అరే నడు నడు నువ్వు
రా.
నడు పోదాం నడు.
నడు నడు.